Hi friends, welcome to my channel Riya's cooking and information. ఈ కరోనా వైరస్ కన్నీటిలో కూడా వస్తుందట. కోవిడ్ సోకిన వ్యక్తి దగ్గినా తుమ్మినా వారి నుండి మరొకరికి వైరస్ సోకుతుంది. అయితే పంజాబ్లోని అమృతసర్ ప్రభుత్వ మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో కరోనా రోగులకు చికిత్స అందించే క్రమంలో వైద్యులు సరికొత్త విషయాన్ని గుర్తించారట. అదేంటంటే కరోనా సోకిన వ్యక్తి కంటి నుంచి వచ్చే కన్నీటిలో కూడా కరోనా వైరస్ ఉన్నట్లు గుర్తించారు. దాదాపు 120 మంది రోగులపై చేసిన అధ్యయనంలో ఈ విషయాలు వెలుగులోకి వచ్చాయి. కన్నీటి నుండి కంటే కూడా ఎక్కువగా నోటి తుంపర్ల ద్వారానే కోవిడ్ వైరస్ ఎక్కువగా స్ప్రెడ్ అవుతుందని వైద్య నిపుణులు పేర్కొన్నారు. కరోనాకు ట్రీట్మెంట్ చేసే వైద్యులు అప్రమత్తంగా ఉండాలని వైద్య నిపుణులు హెచ్చరించారు. సో ఫ్రెండ్స్, మనం కూడా సోషల్ డిస్టెన్స్ పాటించడం, బయటికి వెళ్ళినప్పుడు మాస్క్ ధరించడం చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.